Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Caller సిద్ధంగా ఉన్నారు నందిగామ నుంచి సుబ్రహ్మణ్యం గారు. సార్ నమస్తే,
హలో నమస్తే సార్.
చెప్పండి సార్.
సార్ నా పేరు సుబ్రహ్మణ్యేశ్వరరావు సార్. నేను మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను, స్టాఫ్ నర్స్గా కాంట్రాక్ట్ బేస్లో చేస్తున్నాను సార్.
ఓకే.
ఇక్కడ సమస్య అంటే ఏంటంటే సార్, మేము కోవిడ్లో మెడికలే చాలా ఇంపార్టెంట్ అయింది. చాలా స్ట్రగుల్ అయ్యి స్టాఫ్ నర్సులు ఫ్రంట్ వారియర్స్ కింద వర్క్ చేశారు, చాలా మందిని సేవ్ చేశారు. ఆ టైంలోనే స్టాఫ్ నర్సులను ఎక్కువగా కాంట్రాక్ట్ బేస్లో రిక్రూట్ చేసుకున్నారు సార్. మేమేంటంటే ఆ టైంలో వర్క్ చేసాము, కానీ మాకు మాత్రం రెగ్యులరైజేషన్ మాత్రం మాకు అవ్వలేదు. ఈ ఏఎన్ఎంలకి సచివాలయంలో తీసుకున్న వాళ్ళకైతే రెగ్యులర్ చేశారు. యాక్చువల్గా ఏంటంటే సార్, ఏఎన్ఎం సచివాలయంలో పెట్టినప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్ వచ్చి ఏఎన్ఎం కోర్స్ అంటే ఎంపీహెచ్డబ్ల్యూ చేసిన వాళ్ళకే జాబ్స్ ఇచ్చారు.
అవును.
అదే జాబ్స్ కి జిఎన్ఎం వాళ్ళు చేసిన వాళ్ళు, బిఎస్సి నర్సింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేశారు. కానీ మీరు క్వాలిఫైడ్ కాదు, ఎందుకంటే మీరు ఎక్కువ చదువుకున్నారు, ఇది తక్కువ చేసే జాబ్ కాబట్టి, అంటే ఏఎన్ఎంస్ కి మాత్రమే కాబట్టి మీరు నాన్ క్వాలిఫైడ్ అని చాలా మంది జిఎన్ఎంస్ బిఎస్సి నర్సింగ్ చేసిన వాళ్ళకి అప్లికేషన్ రిజెక్ట్ చేశారు. తర్వాత ఆ సచివాలయంలో ఏఎన్ఎం చదువుకున్న వాళ్ళకి ఆ జాబ్స్ ఇచ్చారు.
ఓకే.
యాక్చువల్గా ఏఎన్ఎం జాబ్ చార్ట్ వాళ్ళదే ఫీల్డ్ వర్క్ సార్. వాళ్ళ హాస్పిటల్లో ఉండి ఇంజక్షన్స్ ఇచ్చే ఫీల్డ్ కాదు. అట్లానే వాళ్ళ ప్రమోషన్స్ కూడా అలానే ఉంటుంది సార్, ఫీల్డ్ వర్క్ రిలేటెడ్ గానే ఉంటుంది.
ఓకే.
ఒక ANM, MPHA, HV, health supervisor ఇలా అవుతారు. వాళ్ళ ప్రమోషన్ లిస్ట్ అలా ఉంటుంది.
అవునండి.
ఒక్క ఏఎన్ఎం అన్న ఆమె జిఎన్ఎం గా ప్రమోషన్ అన్నది లేదు అసలు.
ఓకే.
అట్లా జిఎన్ఎం గా అలా ఉంటే మరి జిఎన్ఎం బిఎస్సి నర్సింగ్ చేసిన వాళ్ళకి కూడా ఏఎన్ఎం పోస్టులు ఇవ్వచ్చు, కానీ ఎక్కడ ఇవ్వలేదు. అలా పెట్టినప్పుడే దాన్ని రిజెక్ట్ చేసేసారు.
అవును.
ఇప్పుడు సచివాలయంలో తీసుకున్న ఏఎన్ఎంస్ ఎక్కువ మంది ఉన్నారు అని జిఎన్ఎం చేసిన వాళ్ళని, బిఎస్సి నర్సింగ్ చేసిన వాళ్ళని వాళ్ళు ప్రమోషన్స్ కింద జిఎన్ఎంస్ కింద ఇస్తామని అంటున్నారు. అలా ఇవ్వటం వల్ల ఆల్రెడీ జిఎన్ఎం బిఎస్సి నర్సింగ్ చేసిన వాళ్ళు నష్టపోతారు. నష్టపోవటం అనే కాకుండా అసలు మెయిన్ ఏ డిపార్ట్మెంట్ అంటే ఈ కోర్సు దీనికి, ఈ కోర్సు దీనికి ఎందుకు పెట్టారు అంటే వాళ్ళ స్కిల్స్ ఆ రిలేటెడ్ ఉంటుంది సార్.
అవునండి. అవును.
ఇప్పుడు జిఎన్ఎం బిఎస్సి నర్సింగ్ చేసిన వాళ్ళు ఫీల్డ్ వర్క్ చేయలేరు, ఎందుకంటే ఆ ఫీల్డ్ రిలేటెడ్ వాళ్ళ స్కిల్స్ ఉండవు.
సుబ్రహ్మణ్యం గారు, మీ పాయింట్ ఆఫ్ వ్యూ అర్థమైంది ఖచ్చితంగా. ఎందుకంటే చాలా మంది కాల్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మిగిలిన వారికి కూడా అవకాశం ఇవ్వాలి. దయచేసి ఏమనుకోవద్దు. మీ అంశాన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. త్వరలోనే మీకు సమస్యల పరిష్కారం కోసం ఒక వేదికను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే
దయచేసి ఈ కార్యక్రమం లైవ్ చూస్తున్న తప్పకుండా సార్, తప్పకుండా మంచి జరగాలనే మేము ఈ టాపిక్ని ఈరోజు లైవ్లో మేము చేయటం జరుగుతుంది.
ఓకే సార్, మీ ద్వారా మాకు మంచి మేము బాగా కోరుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ మీ సపోర్ట్ మాకు ఇస్తున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా మాకు తోడ్పడాలని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ యొక్క సందర్భంలో మరొక కాల్ తీసుకుందాం. కడప నుంచి నూరిల్లా గారు. హలో,
హలో సార్.
చెప్పండి సార్.
సార్ నా పేరు జి కోటయ్య సార్. సార్ నేను ఏరియా హాస్పిటల్ నర్సరావుపేటలో వర్క్ చేస్తాను సార్, పల్నాడు జిల్లా సార్. ఇక్కడ మాకు 2011 నుంచి సార్ ఇప్పటి వరకు మన వ్యవస్థలో రెగ్యులర్ పోస్టింగ్స్ అనేవి లేవు సార్. సో ఆ పైన మళ్ళీ 2011 నుంచి నాటి వరకు కూడా సీనియర్ సిస్టర్స్ స్టాఫ్ నర్స్ చాలా మంది చేస్తున్నారు సార్. కోవిడ్ లో చనిపోయిన వాళ్ళు, సో వాళ్ళు without any benefit లేకుండా కూడా ఎక్స్పైర్ అయిపోయారు సార్.
ఓకే.
సో ఇప్పటికీ చాలా మంది సీనియర్ సిస్టర్లు ఈవెన్ ఎక్స్పైర్ అయినా కూడా వితౌట్ ఎనీ బెనిఫిట్ లేకుండా ఆ కాంట్రాక్ట్ శాలరీ ఏదైతే వచ్చిందో దాంతోనే వాళ్ళు వాళ్ళ అంత్యక్రియలు కూడా అన్ని అయిపోయినాయి సార్, ఏ బెనిఫిట్ లేదు. తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మేము బిఎస్సి జిఎన్ఎంస్ అయినా 3 to 4 years and అంత చదువుకొని క్వాలిఫైడ్ చేసి వచ్చాం సార్. తర్వాత ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చేసి మా దగ్గరకు వచ్చి వాళ్ళు తీసుకొస్తున్నారు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏఎన్ఎం వచ్చారు, ఆవిడ అక్కడ ఏఎన్ఎం రెగ్యులర్ గా ఉన్నారు. సో ఇప్పుడు స్టాఫ్ నర్స్ గా ఇచ్చారు సార్. ఇవ్వడం వల్ల ఇంకా మేము అనుకుని ఎవరైతే గత 15 ఏళ్ళగా ఉన్న సర్వీస్ లో ఉన్న సీనియర్ స్టాఫ్ ఎవరు కూడా ఎప్పటికీ ఇంకా రెగ్యులర్ అవ్వలేరు సార్. సో ఆ ఏఎన్ఎం సిస్టర్ ఎవరైతే ఉన్నారో అతను రెగ్యులర్ గా ఉన్నారు కాబట్టి రెగ్యులర్ అవుతారు సార్. సో మేము ఎప్పటికీ రెగ్యులర్ అవ్వలేము. వాళ్ళు ఎక్సెస్ గా ప్రమోషన్ వెళ్ళి వెళ్ళిపోతారు. ఎవరైతే ఇక్కడ 15 ఏళ్ళ సర్వీస్ లో ఉన్న ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళు ఎప్పటికీ కాంట్రాక్ట్ లో ఉండిపోతారు సార్. ఎటువంటి బెనిఫిట్ ఉండదు, వాళ్ళ జీవితంలో ఏ మార్పు ఉండదు. ఆ ఏఎన్ఎం ఎవరైతే ఈ రోజు వచ్చారో ఆ ఏఎన్ఎం రెగ్యులర్ స్టాఫ్ కాబట్టి అక్కడ ఏఎన్ఎం రెగ్యులర్ గా ఉన్నారు కాబట్టి రెగ్యులర్ అయిపోతారు, ప్రమోషన్ వెళ్ళిపోతారు, హెచ్ఎస్ వెళ్ళిపోతారు, నర్సింగ్ సూపరింటెండెంట్ వెళ్ళిపోతారు.
ఓకే.
4 years of degree nursing చదువుకొని వచ్చి 15 ఏళ్ళుగా చదువు చేసి జాబ్ చేస్తూ అది వెరీ పేషెంట్ కి వెరీ 24/7 ఓ స్టాఫ్ నర్స్ ఎప్పుడు 24/7 ఎప్పుడు కాంట్రాక్ట్ లోనే ఉంటారు సార్.
అవును.
అయినా కూడా వాళ్ళ సర్వీస్ అనేది కాంట్రాక్ట్ అలా ఎండ్ అయిపోతుంది సార్. వీళ్ళు మాత్రం
సరే, మీ ఇది పాయింట్ అర్థమైందని ఖచ్చితంగా మీరు ఎలాంటి నిరాశ నిస్పృహ పెట్టుకోకర్లేదు. ఎందుకంటే మేము ఎలాగే కాంట్రాక్ట్ పద్ధతుల్లోనే ఉండిపోతాం అనేది అది ఒక అపోహగా తీసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం సానుకూలమైనటువంటి రీతిలో స్పందించవచ్చు, స్పందించే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు మేము భరోసాగా ఉన్నాం, ధైర్యంగా ఉండండి.
ఓకే సార్,
మీకు వారధిగా సారథిగా ఎప్పుడు కూడా No1 news నిలబడుతుంది.
ఆ ధైర్యంతో మీకు ఈ రోజు కాల్ చేయడం జరిగింది sir. మీరు మాతో మా మాట వింటున్నారు అని చెప్తే సార్ మేము ఈరోజు చేయగలిగాం.
Thank you, thank you sir. ఖచ్చితంగా మీ వెనుక మేము ఉన్నామన్న సంగతి మర్చిపోవద్దు. మీకు ఖచ్చితంగా న్యాయం జరగటానికి న్యాయం చేసే విధంగా మా ప్రయత్నం కూడా ఉండబోతుంది. మరొక కాల్ తీసుకుందాం. దయచేసి కాల్.